ఆర్మూరు మున్సిపల్ పరిధి మాడుపల్లిలో గల నలంద ప్రీ స్కూల్లో ఘనంగా కలర్స్ డే సెలబ్రేషన్ నిర్వహించారు. ప్రీ స్కూల్ విద్యార్థులు ట్రాఫిక్ సిగ్నల్స్ కలర్స్, మన national flag colours, sunrise colours, professions doctor, police, army, lawyer మరియు మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు వేసుకున్న dress code colours, vegetables, fruits, flowers మరియు వారి ఇళ్ళలో వాడే కలర్స్ గురించి విద్యార్థులు చాలా చక్కగా తల్లిదండ్రులకు వివరించారు. ప్రీ స్కూల్ ఉపాధ్యాయులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా విద్యార్థులకు రంగుల ప్రత్యేకత గురించి వివరించామన్నారు. ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం వల్ల విద్యార్థులకు మాట్లాడటం మరియు జ్ఞాపక శక్తి మెరుగుపడుతుందని చెప్పారు. నలంద యాజమాన్యం ప్రసాద్ సాగర్లు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాల వల్ల విద్యార్థులకు ఏ రంగు దేనికి నిదర్శనం అనే అంశంపైన ఈ కార్యక్రమం నిర్వహించామని చెప్పారు. విద్యార్థులకు భవిష్యత్తులో కలర్ఫుల్ జీవితం ఉండాలని వారు ఆకాంక్షించారు. ఇంత చక్కటి ప్రోగ్రాం నిర్వహించిన ప్రీ స్కూల్ విద్యార్థులను మరియు ఉపాధ్యాయులను వారు అభినందించారు. ప్రీ స్కూల్ ఉపాధ్యాయులు సౌమ్య, జ్యోతి, ప్రవళిక, స్రవంతి, ఆశిత, శృతి, అకాడమిక్ ఇన్ఛార్జ్ ఆతుఫా నౌజిన్ మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.